రేపు Shanivaram. Shanivaram రోజున kevalam పసుపుతో ఈ విధంగా చేసి చూడండి. మీ ఇంట్లో ఎన్ని సమస్యలు ఉన్నా సరే అవన్నింటి నుండి బయటపడగలుగుతారు. అంతేకాకుండా ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఉన్నా, తీరని కోరికలు ఉన్నా, అప్పుల సమస్యతో బాధపడుతున్నా సరే Shanivaram రోజున ఈ విధంగా చేసి చూడండి. అది కూడా kevalam pasupu అలానే ఒక 5 రూపాయలు సరిపోతుంది ఈ పరిహారానికి. Shanivaram అంటే కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన రోజు అని మనం అంతా నమ్ముతాము. అలానే ఈ Shanivaram రోజున వెంకటేశ్వర స్వామి వారిని అలానే శివయ్యను ఎంతగానో కొలుస్తూ ఉంటాము. ఇక మనకు ఎన్ని సమస్యలు ఉన్నా ఆ సమస్యల నుండి బయటపడడానికి మనం ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాము. అలానే Shanivaram రోజు ప్రత్యేకంగా పసుపుతో పరిహారం చేస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. మన ఇంట్లో ఎన్నో మరెన్నో సమస్యలు ఉంటాయి. అందరి ఇళ్లలో ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. చాలామంది ఇళ్లల్లో మాత్రం డబ్బు సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకు అంటే డబ్బు అనేది చాలామంది చేతిలో నిలవదు. వారు ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉంటారు. అయినప్పటికీ డబ్బు అనేది వారి చేతిలో నిలవదు. వారి కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఉండదు. కొంతమందికి మాత్రం డబ్బు చాలా ఉంటుంది, కానీ ఏదో ఒక విధంగా సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. అంటే ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు లేదా మనశ్శాంతి లేకపోవడం, ఇతర ఏదో ఒక రకమైనటువంటి సమస్యలు వారిని వెంటాడుతూ ఉంటాయి. ఇక ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు అయినా ఆర్థికపరమైనటువంటి సమస్యలు అయినా సరే ఖచ్చితంగా వెళ్ళిపోవాల్సిందే. ఎందుకు అంటే ఈ పరిహారం Shanivaram రోజు పసుపుతో చేస్తున్నాము గనుక. పసుపుతో ఏ వారం ఏ పరిహారం చేసినా చాలా అద్భుతంగా ఉంటుంది. పసుపు అనేది ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. పసుపు అనేది అందరి ఇళ్లల్లో ఉంటుంది. పసుపు లేనిదే ఏ కూర వండుకోము. పసుపు వల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలు కూడా నయమైపోతాయి. ఆరోగ్యపరంగా వచ్చే సమస్యలు కావచ్చు, ఆర్థిక పరంగా వచ్చే సమస్యలు కావచ్చు, ఈ పసుపుని ఉపయోగించి మనం వాటన్నిటి నుండి కూడా బయటపడవచ్చు. అలానే పసుపు రంగు అంటే వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టం. అంతేకాకుండా విష్ణుమూర్తికి, లక్ష్మీదేవతకి ఇలా చెప్పుకుంటూ పోతే సకల దేవతలకి కూడా పసుపు అంటే చాలా ఇష్టం. పసుపు లేనిదే ఏ పూజ చేయలేము. పసుపు లేకుండా ఏ శుభకార్యం కూడా సంపూర్ణం కాలేదు. ఒక హిందూ సనాతన ధర్మంలోనే కాకుండా మొత్తం ప్రపంచం మొత్తం కూడా పసుపు వాడకం లేకుండా ఎక్కడా ఉండరేమో. పసుపు అంతటి అద్భుత శక్తిని కలిగి ఉన్నది. పసుపు అనేది కూరల రుచిని పెంచుతుంది. అంతేకాకుండా మన వంటల్లో మంచి కలర్ని కూడా తెస్తుంది. కన్నులకు వింపుగా అందంగా కనిపించేలాగా చేస్తుంది. అంతేకాకుండా పసుపు అందానికి, ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి అన్ని రకాలుగా కూడా మేలు చేస్తుంది. పసుపుతో చేసే పరిహారాలు ఖచ్చితంగా మంచి ఫలితాన్ని ఇస్తాయి. అయితే పసుపుతో రేపు శనివారం రోజు ఇక పసుపుతో ఈ పరిహారం చేయడం వల్ల ఇంట్లో గొడవలు, సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి, చెడు దృష్టి, అలానే చెడు గాలి, ఇంకా మన కంటికి కనిపించని అనేక రకాల దరిద్ర పీడ బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి ఈ పసుపుతో ఈ పరిహారం చేయడం వల్ల. అంతేకాకుండా పసుపుతో ఈ పరిహారం అనేది రాత్రి సమయంలో మన ఇంట్లో పనులన్నీ కూడా పూర్తి చేసుకున్న తరువాత మనం నిద్రిస్తాము. మన పనులన్నీ కూడా పూర్తిగా అయిపోయాయి, ఇక నిద్రించే సమయం అని అనుకున్నప్పుడు మాత్రమే ఈ పరిహారాన్ని మొదలు పెట్టండి. ఒకవేళ ఈ పరిహారాన్ని మొదలుపెట్టిన తర్వాత పరిహారం పూర్తయిన తర్వాత ఇంట్లో పనులన్నీ చేసుకుని వస్తా లేదా టీవీ చూస్తాను అని అనుకోవద్దు. కాకపోతే ఈ పరిహారం అయినాక ఒక గంట లేదా 2 గంటలు నిద్రించిన తర్వాత మళ్ళీ మీరు ఏదైనా పని మీద బయటికి రావచ్చు. అంతేకాని పరిహారాన్ని చేసి అక్కడ పెట్టి మీరు వెంటనే మాత్రం మీరు పడుకొని నిద్ర లేవకూడదు. అయితే ఈ పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా ఈ పరిహారం కోసమని ఒక గాజు గ్లాసుని తీసుకోవాలి. ఆ గాజు గ్లాసులో శుద్ధమైన నీరుని పోయాలి. అంతేకాకుండా అందులో ఒక టీ స్పూన్ అంతా పసుపుని వెయ్యాలి. అలా వేసి ఆ నీటిని కలపాలి. ఆ తరువాత ఒక 5 రూపాయల కాయిన్ని తీసుకోవాలి. ఈ 5 రూపాయల కాయిన్తో మీ తల చుట్టూరా 7 సార్లు తిప్పుకోవాలి. అలా తిప్పుకున్న తరువాత ఆ యొక్క 5 రూపాయల కాయిన్ని ఆడవారు అయితే ఎడమ చేయిలో, మగవారు అయితే కుడి చేయిలో పట్టుకోవాలి. తరువాత మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో, మీకు ఎక్కువగా బాధించే సమస్య ఏది ఉందో ఆ సమస్యను గట్టిగా సంకల్పించుకోవాలి. అంటే ఖచ్చితంగా ఆ సమస్య తీరుతుంది, తీరాలి అని మీ ఇష్టదైవాన్ని మనసులో అనుకోండి. ఒకవేళ శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామి వారిని 11 సార్లు స్మరించండి. అంటే నమో నారాయణాయ అని కానీ, నమో వెంకటేశాయ అని కానీ 11 సార్లు తలుచుకోండి. ఆ తరువాత మీ సమస్యను చెప్పుకొని మీరు ఖచ్చితంగా ఆ భగవంతుడితో మీ యొక్క సమస్యను చెప్పుకుంటున్నట్టుగా ఖచ్చితంగా ఫీల్ అవ్వాలి. అలా చెప్పుకొని తరువాత ఆ 5 రూపాయల కాయిన్ని ఆ పసుపు నీటిలో వెయ్యండి. అలా వేసిన ఆ గ్లాసుని మీ యొక్క తల పైభాగంలో వచ్చే విధంగా కానీ, మీరు పడుకునే మంచం కింద కానీ వచ్చే విధంగా చూసుకోండి. ఆ గాజు గ్లాస్ పైన ఎలాంటి మూత కానీ, ఇక ఆ గాజు గ్లాస్ పైన దేనితో అయినా కవర్ చేయడం కానీ చేయవద్దు. అలానే ఓపెన్గా వదిలేయాలి. తరువాత మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి ఆ గాజు గ్లాసుని ఆడవారు అయినా మగవారు అయినా సరే ఎడమ చేయితో తాకండి. అలా తాకిన గాజు గ్లాసుని తీసుకొని వచ్చి మీ సింహద్వారం నుండి బయటికి రండి. అలా వచ్చి అందులో నుండి 5 రూపాయల కాయిన్ని బయటికి తీయండి. ఆ 5 రూపాయల కాయిన్ని నీటితో శుభ్రం చేయండి. తరువాత అందులో ఉన్న pasupu నీటిని ఏదైనా బయట ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ, చెట్టు మొదట్లో కానీ, పారే నీటిలో కానీ వేసేయండి. ఒకవేళ మీ ఇంట్లో తులసి చెట్టుకి మాత్రం అస్సలు మర్చిపోయి కూడా పోయవద్దు. అలానే మీ ఇంట్లో పెంచుకునే చెట్లకి కూడా పోయవద్దు. మీ ఇంటి బయట ఎవరు తొక్కని ప్రదేశంలోనైనా లేదా ఏదైనా చెట్టు మొదట్లో, అది కూడా మీ ఇంటి బయట ఉన్న చెట్టు మొదట్లోనే పొయ్యాలి లేదా పారే నీటిలో వెయ్యాలి. అంతే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ మన ఇంట్లో మొక్కలకి మాత్రం పొయ్యవద్దు. అలానే ఆ 5 రూపాయల కాయన్ని మీరు ఆదివారం రోజు ఎవరికైనా దానంగా ఇవ్వచ్చు. లేదా ఆ 5 రూపాయలలో ఇంకా కొన్ని డబ్బులని కలిపి ఎవరికైనా ఆహారాన్ని కొని ఆ ఆహారాన్ని దానంగా ఇవ్వండి, సరిపోతుంది. మీకున్నటువంటి సమస్యల నుండి తక్షణం బయటపడగలుగుతారు. ఒక్క రోజులోనే చాలా మంచి ఫలితాన్ని చూడగలుగు. పసుపుకు ఉన్నటువంటి అద్భుత గుణం, అద్భుత శక్తి అనేది మన సమస్యల నుండి మనల్ని బయటకి తీసుకువస్తుంది. అలానే 5 రూపాయలతో మనం ఈ విధంగా చేసి పేదవారికి దానంగా ఇవ్వడం కానీ లేదా వారికి ఆహారాన్ని దానంగా ఇవ్వడం కానీ చేయడం వల్ల మనకున్న విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగంలో ఉన్న సమస్యలు అయినా సరే తీరిపోతాయి. ఇక మన ఇంట్లో ఎప్పుడూ కూడా ఆనందంగా గడపగలుగుతాం.